Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో కేజీబీవీలలో ఒక వెయ్యి తొంభై ఐదు నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్ కు జనవరి మూడవ తేదీ నుంచి పదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఇందులో ముఖ్యంగా warden, part time teacher, computer instructor పోస్టులతో పాటు మరికొన్ని పోస్టులు కూడా ఉన్నాయి. మరి ఏ విద్యార్హత లేనటువంటి వారికి కూడా పోస్టులు అనేవి ఉన్నాయి. వాటితో పాటు మరి డిగ్రీ, బీఈడి చేసినటువంటి వారికి వార్డెన్, పార్ట్ టైం టీచర్ పోస్టులు ఉన్నాయి. దాంతో పాటు కంప్యూటర్ డిగ్రీ లేదా పీజీడీసీఏ ఇటువంటివి చేసినటువంటి వారికి కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్, లేదా ఏవైనా వొకేషనల్ కోర్సెస్ లో సర్టిఫికెట్ ఉన్నటువంటి వారికి వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ పోస్టులు ఇలా. అలాగే బీకామ్ కంప్యూటర్ కానీ బీకామ్ జనరల్ కానీ చదివినటువంటి వారికి అకౌంటెంట్ పోస్ట్, ఇటువంటి పోస్టులన్నీ కూడా కేజీబీవీ రిక్రూట్మెంట్ లో ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా టైప్ త్రీ, టైప్ ఫోర్ అంటూ ఖాళీలు ఉన్నాయి. టైప్ త్రీ అంటే ప్యూర్ గా కేజీబీవీలోనే పనిచేయాలి. అంటే కస్తూరిబా గాంధీ బాలిక స్కూల్స్ అనేవి ఉన్నాయి. ఆ స్కూల్స్ లో ఉన్నటువంటి పోస్టులకు ఆ స్కూల్లోనే పనిచేయాలి. వాటినే కేజీబీవీ టైప్ త్రీ పోస్టులు అని అంటారు. ఇక టైప్ ఫోర్ కేజీబీవీ అంటే మరి మోడల్ స్కూల్స్ లో అనుబంధంగా మనకు గర్ల్స్ హాస్టల్స్ అనేవి ఉన్నాయి. అవి మోడల్ స్కూల్స్ పక్కన ఉన్నప్పటికీ ఆ హాస్టల్స్ అన్ని కూడా కేజీబీవీ కిందనే పనిచేస్తూ ఉంటాయి. అటువంటి మోడల్ స్కూల్స్ కు అనుబంధంగా ఉన్నటువంటి హాస్టల్స్ లో మరి పనిచేసే దాన్నే ఇక్కడ టైప్ ఫోర్ కేజీబీవీస్ అని అంటారు. అంటే టైప్ ఫోర్ కేజీబీవీలకు మీరు ఎంపికైతే మీరు మోడల్ స్కూల్స్ కు అనుబంధంగా ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్స్ లో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా మనకు మొత్తంగా టైప్ త్రీ మరియు టైప్ ఫోర్ కేజీబీవీస్ అంటూ మనకు రెండు రకాల కేజీబీవీ నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఇందులో టైప్ త్రీ ఐదు వందల అరవై నాలుగు ఉంటే టైప్ ఫోర్ ఐదు వందల ముప్పై ఒక్క పోస్టులు, మొత్తం ఒక వెయ్యి తొంభై ఐదు పోస్టులు అనేవి ఈ కేజీబీవీ నోటిఫికేషన్ లో ఉన్నాయి. చాలా మందికి టైప్ త్రీ, టైప్ ఫోర్ తేడా తెలియడం లేదు. టైప్ త్రీ అంటే నేరుగా కేజీబీవీలోనే పనిచేయాలి. అలా కాకుండా టైప్ ఫోర్ కు ఎంపికైతే, అంటే వార్డెన్ కానీ పార్ట్ టైం టీచర్ గా కానీ మీరు ఎంపికైతే మీరు మోడల్ స్కూల్ పక్కన ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో పనిచేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం టైప్ త్రీలో vocational instructor, computer instructor, A N M, accountant, attender, head cook, assistant cook, day watch women, night watch women, scavenger, తర్వాత స్వీపర్ అంటూ ఈ పోస్టులన్నీ చూస్తున్నాం. ఇవన్నీ ప్యూర్ గా కేజీబీవీలో పనిచేయాల్సినటువంటి పోస్టులు. తర్వాత మనం warden, part time teacher, chowkidar, head cook, assistant cook అంటూ ఈ ఐదు రకాల పోస్టులు చూస్తున్నాం టైప్ ఫోర్ కేజీబీవీ అంటూ. ఈ ఐదు రకాల పోస్టులకు సంబంధించి మీరు ఏపీ మోడల్ స్కూల్స్ కు అనుబంధంగా ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో పనిచేయాల్సి ఉంటుంది.
కాబట్టి ఎవరైతే వార్డెన్ వార్డెన్ కానీ లేదా పార్ట్ టైం టీచర్ పోస్ట్ కానీ వీటికి దరఖాస్తు చేస్తున్నారో అటువంటి వారు కంపల్సరీగా మోడల్ స్కూల్స్ కు అనుబంధంగా ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో పనిచేయాలి. మరి అలా ఆసక్తి, అర్హత ఉంటేనే మీరు దరఖాస్తు చేసుకోండి. మరి వార్డెన్, పార్ట్ టైం టీచర్స్ అనేవి కేజీబీవీలో కాదు, మోడల్ స్కూల్స్ కు అనుబంధంగా ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో పనిచేయాలి అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆ జనవరి పదకొండవ తేదీ వరకు, జనవరి మూడవ తేదీ నుంచి జనవరి పదకొండవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది. ఇక ఫిబ్రవరి ఒకటవ తేదీకి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కూడా పూర్తవుతుంది. మరి దీనికి అప్లై చేసినటువంటి వారికి మండలాల వారీగా సెలక్షన్ లిస్ట్ అనేవి విడుదల చేసి ఇంటర్వ్యూ నిర్వహించి ఈ పోస్టులకు సెలెక్ట్ చేస్తారు. ఇక మనకు వీటిలో చాలా మంది లోకల్ క్యాండిడేట్స్ ని ఎలా నిర్ధారిస్తారు అనేది మనకు చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి ఆ ప్రశ్నకు కూడా మనం సమాధానాన్ని చూద్దాం. ఇందులోనే మనకు ఆ ప్రశ్నకు సమాధానం ఉంది. Selection criteria: first priority should be given to the candidates those who are living in the mandal wherein the K G B Vs are located. ఎవరైతే ఆ మండలంలో కేజీబీవీల్లో ఖాళీ ఉన్నాయో అటువంటి కేజీబీవీలో ఉన్నటువంటి ఆ మండలం ఉన్నటువంటి అభ్యర్థులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఒకవేళ ఆ మండలం వారు ఆ కేజీబీవీకి దరఖాస్తు చేయకపోతే పక్క మండలం వారు లేదా ఆ డిస్టిక్ వారు, ఒకవేళ ఆ డిస్టిక్ వారు కూడా దానికి దరఖాస్తు చేయకపోతే పక్క డిస్టిక్ వారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రియారిటీ అనేది మారుతుంది. మొదటగా అయితే ఆ మండలం వారికి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ మండలంలో ఒకవేళ కేజీబీవీ ఖాళీలు లేకపోతే పక్క మండలంకు మీరు దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం ఉంటే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక శాలరీ అయితే మరి as per A P C O S guidelines ప్రకారం ఇవ్వడం జరుగుతుంది అని ఇందులో పేర్కొన్నారు. ఇక మరో ముఖ్యమైన విషయం లోకల్ స్టేటస్. మరి లోకల్ స్టేటస్ ఎలా నిర్ధారిస్తారు అనేది అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. లోకల్ స్టేటస్ అనేది ప్యూర్ గా ఆధార్ కార్డును బేస్ చేసుకొని మరి నిర్ణయించడం జరుగుతుంది అని దీంట్లో ఇచ్చారు. The local candidature of the individual shall be finalized as per the details of the Aadhaar card only అని ఇచ్చారు. కాబట్టి చాలా మంది మరి స్టడీ కానీ లేదా వారు చదివినటువంటి దాని ప్రకారం లోకల్ క్యాండిడేట్ ని మామూలుగా రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ లో అయితే మీరు ఫోర్త్ టు టెన్త్ ఎక్కడైతే చదివారో దాని ఆధారంగా లేదా వన్ టు సెవెన్ ఎక్కడైతే చదివారో దాని ఆధారంగా లోకల్ క్యాండిడేట్స్ ని నిర్ణయించడం జరుగుతుంది. కానీ ఈ నోటిఫికేషన్ లో మనకు క్లియర్ గా ఇచ్చారు, లోకల్ స్టేటస్ అనేది the local candidature of the individual shall be finalized as per the details of the Aadhaar card only. కాబట్టి మీ ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉంటుందో ఆ అడ్రస్ కు మీరు లోకల్ అవుతారు. ఒకవేళ ఆధార్ కార్డు లేనటువంటి పక్షంలో resident certificate issued by the tahsildar of concerned mandal. కాబట్టి మీరు ఆధార్ కార్డులో ఉన్నటువంటి డీటెయిల్స్ ఆధారంగా మీ మీ లోకల్ మండల్ను మీరు ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే మీ ఎంఆర్ఓ ఇచ్చినటువంటి రెసిడెన్స్ సర్టిఫికేట్ ద్వారా కూడా మీరు మీ లోకల్ మండలాన్ని మీరు ఎంపిక చేసుకోవచ్చు. మామూలుగా అయితే మన స్టడీ సర్టిఫికేట్ ప్రకారం లోకల్ స్టేటస్ ను మనం నిర్ణయిస్తాం. కానీ ఇందులో ఆధార్ కార్డ్ మరియు రెసిడెన్స్ సర్టిఫికేట్స్ ఆధారంగా లోకల్ క్యాండిడేట్స్ ను నిర్ణయించడం జరుగుతుంది అనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. కాబట్టి అభ్యర్థులు ఈ ఇంపార్టెంట్ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇక మరి జనరల్ గైడ్ లైన్స్ కూడా ఒకసారి మనం గమనించినట్టయితే ఈ పోస్టులన్నీ కూడా కేవలం ఫిమేల్ క్యాండిడేట్స్, అంటే మహిళలకు మాత్రమే ఈ పోస్టులు. ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలంటే పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య, అది కూడా జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు వయసు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికైతే మరి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అటువంటి వారు ఫిఫ్టీ ఇయర్స్ వరకు దరఖాస్తు చేయవచ్చు. పిహెచ్ క్యాండిడేట్ అయితే ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్ సర్వీస్ మెన్, ఉమెన్ కూడా చేసుకోవచ్చు. ఇక physical can challenged candidates are not eligible by the nature of these posts. కొన్ని పోస్టులకు మరి ఫిజికల్ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వారు ఇన్ ఎలిజిబుల్ అవుతారు కొన్ని పోస్టులకు. ఇక even after selection, if the performance of the individual in cooking food, keep surroundings clean and observation of the other legitimate duties, submission of wrong information, misbehavior with students, the services of such individual may be terminated. మరి జాయిన్ అయినప్పటికీ కూడా ఏవైనా మిస్బిహేవియర్స్ ను వారు నోటీస్ చేసినట్టయితే మిమ్మల్ని రిమూవ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇది మామూలుగా ముందు జాగ్రత్తగా పెట్టుంటారు, అంతే తప్ప అందరిని తీసేస్తారు అనే ఉద్దేశం కాదు. ఇక recruitment shall be conducted as per the newly formed districts. కొత్త డిస్ట్రిక్ట్స్ ఆధారంగానే ఈ రిక్రూట్మెంట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇక newly established district shall be shall apply in their own new districts. కాబట్టి కొత్త డిస్ట్రిక్ట్స్ ఆధారంగానే దరఖాస్తు చేయాలి. ఇక ఎవరైనా ఈడబ్ల్యూఎస్ కోటాకు దరఖాస్తు చేస్తున్నట్టయితే వారు ఈడబ్ల్యూఎస్ కు సంబంధించినటువంటి సర్టిఫికెట్ ను కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఇక roster point shall be continued from last point of previous recruitment twenty twenty four. దీనికి కూడా రోస్టర్ ప్రకారమే ఈ నియామకాలన్నీ కూడా జరపడం జరుగుతుంది. మరి ఈ వీడియోలో మనం ముఖ్యంగా లోకల్ అనేది ఆధార్ కార్డ్, రెసిడెన్స్ సర్టిఫికెట్ ఆధారంగా నిర్ణయించడం జరుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా మరి కేజీబీవీకి సంబంధించి మీకేమైనా సందేహాలుంటే ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. వాటికి సమాధానాలను వీడియో రూపంలో మన BHASKARS AREA ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.